Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. నూట యాభయో కీర్తన మూడవ అధ్యాయాన్ని చదువుదాం. నూట యాభయో కీర్తన మూడవ అధ్యాయాన్ని చదువుకుందాం. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలములతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఆ మాటలు ఈ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు నూట యాభయో కీర్తనను మనము గమనించినప్పుడు యెహోవాను స్తుతించుడి, స్తుతించుడి, స్తుతించుడి అనని మరి ఈ ఆరు వచనాలు కూడా ప్రభువుని స్తుతించే విధానం ఏమిటో ఇక్కడ మనకు తెలియ తెలియజేస్తూ ఉన్నాయి. అవును నా దేవుని బిడ్డలారా, ఎలా ప్రభుని స్తుతించాలా? స్వరమండలముతోనూ, బూరధ్వనితోనూ, తంబురతోనూ, నాట్యముతోనూ, గంభీర ధ్వనిగల తాళములతోనూ, ఇలాగా మరి సకల ప్రాణులు కూడా యెహోవాను స్తుతించాలి అని ఇక్కడ రాయబడి ఉంది. గమనించండి, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మూడవ అధ్యాయ మూడవ వచనములో రాయబడినటువంటి విషయం ఏమిటనంటే స్వరమండలములతో సితారాతో ఆయనను స్తుతించుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, స్వరమండలముతో అంటే మన యొక్క గొంతుతో, ప్రభు మనకిచ్చినటువంటి మన స్వరముతో ప్రభు మన ప్రభుని మనము స్తుతించాలి. ప్రభుని మనము స్తుతించాలి. మనకు ఇయ్యబడినటువంటి ఈ యొక్క స్వరము ప్రభు కొరకు మనము వాడాలి. ఎలా అనంటే ప్రభుని స్తుతించటానికే దేవుడు నాకు ఈ స్వరాన్ని అనుగ్రహించాడు. చూడండి, దావీదైతే దేవుని యొక్క మందసము ఎదుట తంతి వాయిద్యములతో నా దేవుని బిడ్డలారా నాట్యమాడుతూ ఎలుగెత్తి ప్రభుని స్తుతిస్తూ ఎంతగానో ఆత్మలో అతడు పరవశిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము మౌనముగా ఉండటానికి మనము రాలేదు, కానీ దేవుని సన్నిధిలో మనం స్తుతించే వారిమిగా, ఆయనను ఆరాధించే వారిమిగా, ఆయన నామాన్ని ఘనపరిచి కొనియాడి మహిమపరిచే వారిమిగా మనము ఉన్నామన్న సంగతి మనం ఎన్నడూ కూడా మరిచిపోనే మరిచిపోకూడదు. ఎందుకు అనంటే మనలను సృష్టించినటువంటి సృష్టికర్త ఆయనే కనుక.
ఈనాటికి కూడా మనలను నా దేవుని బిడ్డలారా ఎంతగానో కాపాడుకుంటూ, ఎంతగానో సంరక్షిస్తూ ఆయనే మనలను నడిపించుచూ ఉన్నాడు. కనుక మనము దేవుని ఎదుట ఆయనను స్తుతించే ఒక అనుభవం, ఒక గొప్ప ఆత్మీయ అనుభవంలో మనము నడిపించబడటము అది మనకెంతగానో ఆశీర్వాదకరముగా ఉంది. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే మరి పరిశుద్ధ గ్రంథంలో నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ బలముతోనూ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని సన్నిధిలో మన స్వరాలు ఎత్తబడాలి, మన స్వరాలు వినిపింపబడాలి. మన కంఠ స్వరాల చేత ప్రభువుని గాన ప్రతిగానములతో యేసయ్య నామాన్ని స్తుతించాలి. ఆ రీతిగా మీరు నేను మనందరం నడుచుకోవటానికి ప్రభు కృప అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇంతవరకు నీ మాటలు ఈ రీతిగా నా ప్రభ వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. అవును తండ్రి, ఇదిగో మీరు మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నా. అవును నైనా, ఇదిగో మా స్వరాల చేత నేను స్తుతించటానికి, నేను ఘనపరచటానికి నా ప్రభ మీరే కృపను అనుగ్రహించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.